ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, నిన్ను ఆరాధించడానికి మేమందరం ఇలా కూడుకోవడానికి మరొక ఆదివారంలోకి ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే పాఠం చెప్పడానికి నిలబడి నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. అలాగే వింటున్న మేమందరము ఈ వాక్య ప్రకారంగా బ్రతికి ఇదిగోని తండ్రి నీవున్న పరలోక రాజ్యాన్ని చేరుకోవాలని ఆశపడుతున్నాము తండ్రి. అట్లాగే మా జీవితాల్ని ఈ వాక్యంతో సరిచేసుకుని మా ప్రవక్తలను సరిదిద్దుకుని క్రీస్తులాగా మా జీవితాల్ని మేము మంచిగా మంచి వాక్యానుసారంగా ఉండేటట్టుగా సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనను యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు నేను చెప్పబోయే పాఠం థెస్సలోనియా సంఘ చరిత్ర. మనం ప్రతి 6 నెలలకి కొన్ని పుస్తకాలను తీసుకుని దాని మీద పరీక్ష రాస్తూ ఉంటామండి. ఈ 6 నెలలకి మన పరీక్ష పుస్తకాల పేర్లు చెప్పగలరా? యోబు గ్రంథము, థెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక. ఈ పత్రికలు మనకి అర్థం కావాలంటే ముఖ్యంగా ముందు అసలు సంఘం ఎలా ఏర్పడిందో మనకు అర్థం కావాలి. ఎందుకని సంఘం ఎలా ఏర్పడిందో మనకు అర్థం అవ్వాలంటే, ఇప్పుడు ఒక పత్రిక అనేది ఎవరు రాస్తారండి? ఒక లెటర్ అనేది ఎవరు రాస్తారు? ఎవరు రాస్తారంటే ఆల్రెడీ పరిచయం ఉందనుకోండి. ఇప్పుడు నేను సాత్విక ఉన్నారండి. ఇప్పుడు నేను సాత్వికతో మాట్లాడుతున్నానంటే ఇంతకు ముందు మా ఇద్దరికి పరిచయం ఉంది కాబట్టే మాట్లాడుతున్నాను, అంతే కదండి. అలాగే పౌలు గారు కూడా ఒక పత్రిక రాస్తున్నారంటే ఆ సంఘాన్ని ఎప్పుడో స్థాపించి ఉంటారు, లేదా ఆ సంఘంతో అనుబంధం ఉండుంటది. ఆ అనుబంధం లేకపోతే ఎలా స్థాపించారు అనే విషయం వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ మనకు అర్థమైతే ఈ పత్రికలో ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు అర్థమవుతుంది. సో అలాగే థెస్సలోనికగా ఈ సంఘం అనేది ఎలా స్థాపించబడింది, ఎవరు స్థాపించారు అనే విషయం మనం చూడాలండి. ముందుగా అసలు ఈ థెస్సలోనిక అనే ఈ సంఘం ఎక్కడుందో మ్యాప్లో చూద్దాం. మనం మ్యాప్ చూస్తే పౌలు గారి మొదటి ప్రయాణం, రెండో ప్రయాణం అని ఒక మ్యాప్ కనిపిస్తుంది. పౌలు గారి మొదటి ప్రయాణం, రెండో ప్రయాణం అని ఒక మ్యాప్ కనిపిస్తుంది మనకి. పైన ఫిలిప్ అనే ఒక ప్రాంతం కనిపిస్తుందండి. ఫిలిప్ అనే ఒక ప్రాంతం కనిపిస్తుంది. ఆ ప్రాంతానికి లెఫ్ట్ సైడ్లో థెస్సలోనిక అనే ఒక సంఘం, ఒక ప్రదేశం కనిపిస్తుంది మీకు. ఫిలిప్పు కనిపిస్తుంది, ఫిలిప్పు కింద థెస్సలోనిక ఉంటుంది. సరే అండి, ఇప్పుడు మీకు ఎక్కడుందో అర్థమైంది కదా. కానీ మీరు ఒకసారి నిశ్చితంగా ఆలోచిస్తే అది సముద్ర తీరానికి పక్కనుందని మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం పత్రికలోకి వద్దాం.
ఇక్కడ థెస్సలోనిక సంఘం ఈ పత్రిక గురించి మనం మాట్లాడుకునే దానికంటే ముందుగా అసలు ఆ కొత్త నిబంధనలో ఉన్న పుస్తకాల గురించి ఒకసారి మాట్లాడుకుంటే ముఖ్యంగా ఫస్ట్ ఏం వస్తాయండి? సువార్తలు వస్తాయి.
నాలుగు సువార్తలు.
తర్వాత సంఘ చరిత్ర అపోస్తల కార్యాలు వస్తాయి. తర్వాత పౌలు గారి పత్రికలు వస్తాయి. తర్వాత శిష్యుల పత్రికలు వస్తాయి.
శిష్యులు
తర్వాత ప్రకటన గ్రంథం వస్తుంది. ఇప్పుడు పౌలు గారు రాసిన పత్రికల్లో రెండు రకాలైన పత్రికలు మనం చూడొచ్చండి. ఒకటి సంఘానికి రాసిన పత్రికలు చూడొచ్చు. ఇప్పటి వరకు మనం చూసినవి రోమియోలకు రాసిన పత్రిక కానీ, కొరింథీయులకు రాసిన పత్రిక కానీ, గలతీయులకి, ఎఫెసీయులకి, ఈ పత్రికలు ఏవైతే రాశారో పౌలు గారు ఇవన్నీ కూడా ఎవరికి రాశారని మనం అర్థం చేసుకోవచ్చు? సంఘానికి రాసినట్టుగా అర్థం చేసుకోవచ్చు. తిమోతి గారికి రాసిన పత్రిక శిష్యుడికి లేదా వ్యక్తిగతంగా ఆ వ్యక్తికి రాసినట్టుగా.
శిష్యు కుమారుడు
అలాగే ఫిలోమోనుకు రాసిన పత్రిక మనం చూస్తాం, తీతుకు రాసిన పత్రిక చూస్తాం అనమాట. ఇప్పుడు అలాగే థెస్సలోనికులకు రాసిన పత్రికలు ఎలాంటి పత్రికలు అంటే సంఘానికి రాసిన పత్రికల కోవలోనికి వస్తాయి. పౌలు గారు రాసిన పత్రికల్లో ఇది సంఘానికి రాసిన పత్రికగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎక్కడుందో అర్థమైంది. ఇంతకీ ఎవరు స్థాపించి ఉండవచ్చు? థెస్సలోనిక సంఘాన్ని ఎవరు స్థాపించి ఉండవచ్చు? ఇది మనకు అర్థం అవ్వాలి. ఇంకొకటి, అసలు ఈ ప్రాంతం గురించి మనం ఆలోచిస్తే సముద్రానికి పక్కన ఉంది కాబట్టి దీనికి ఖచ్చితంగా వాడరేవు అలాంటి, అంటే ఇప్పట్లో మనం అర్థం చేసుకోవాలంటే వైజాగ్ ఉందండి, చెన్నై ఉంది, అక్కడ ఏముంటది? వాడరేవులు ఉంటాయి. షిప్స్ అన్నీ వచ్చి అక్కడ ఆగుతాయి. అక్కడ చాలా బిజినెస్ జరిగిద్ది. అంటే చాలా మంది బయట వాళ్ళు రావడానికి ఛాన్స్ ఉండే ఒక ప్రదేశం అన్నమాట. అంటే వ్యాపారం ఎక్కువ జరిగిద్ది, బిజినెస్ ఎక్కువ జరిగితే ప్రాంతాల్లో ఇవొకటి. కొరింథీ ఇవన్నీ ప్రాంతాలు కూడా సముద్రానికి ఆనుకుని ఉంటాయి అన్నమాట. ఆనుకుని ఉండడం వల్ల ఇక్కడ బిజినెస్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ థెస్సలోనిక ఈ పట్టణానికి ఈ పేరు ఎలా వచ్చిందని ఒకసారి మనం ఆలోచిస్తే, చరిత్రలోకి వెళ్ళి ఆలోచిస్తే నార్మల్గా మీకు ఫిలిప్పీలకు రాసిన పత్రికకు కూడా ఫిలిప్కి ఫిలిప్ అనే పేరు ఎలా వచ్చింది అంటే చరిత్రలో మనం ఒకసారి చూసుకుంటే అలెగ్జాండర్ తండ్రి గారి పేరు ఫిలిప్, దానిని బట్టే పెట్టారు అనేది చరిత్రలో చెప్పుకుంటున్న ఒకటి అనమాట. అలాగే ఈ ఫిలిప్కి కుమార్తె ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ పేరే థెస్సలోనిక. ఆవిడ్ని బట్టే ఈ పేరు పెట్టారని చరిత్రలో కొంతమంది చెబుతూ ఉంటారు. ఈ పేరు ఈ పట్టణానికి ఎలా వచ్చింది అని అక్కడ ఉంటున్న వాళ్ళు ఎక్కువగా నమ్మే ఒక నమ్మకం ఏంటంటే, ఇదిగోండి ఫిలిప్ ఎవరైతే ఉన్నారో ఆయన కుమార్తె థెస్సలోనిక, ఆ థెస్సలోనికను బట్టే ఈ ప్రాంతానికి ఈ పేరు వచ్చింది అని చాలా మంది నమ్ముతూ ఉంటారు. సరేనండి, పట్టణానికి ఈ పేరు వచ్చింది. తర్వాత ఇంకపోతే ఇది నౌకాశ్రయం, లేకపోతే దీని పక్కన ఒక బిజినెస్ సిటీగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ అన్యులు ఎక్కువగా కూడా ఉంటారని మనకి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న బిజినెస్ మైండెడ్ పీపుల్, లేకపోతే ఆ ఉన్న ప్రదేశాన్ని బట్టి ఇక్కడ అన్యులు కూడా ఎక్కువగా ఉంటారని మనం అర్థం చేసుకోవచ్చు. యూదులు ఉంటారు, అన్యులు ఉన్నారు ఈ ప్రాంతంలో. ఇకపోతే ఇప్పుడు పౌలు గారు దీన్ని ఎలా స్థాపించారన్నది మనం చూడాలి.
పౌలు గారు సంఘాల్ని ఎలా స్థాపించారంటే, పౌలు గారు ఈ వరకు యూద మతాన్ని ఎక్కువగా అనుసరిస్తూ ఉండేవాళ్ళు, ధర్మశాస్త్రాన్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. తర్వాత క్రీస్తుని ఒకసారి అర్థం చేసుకున్న తర్వాత ఆయన ప్రయాణం చేయడం స్టార్ట్ చేశారన్నమాట. వేరే ప్రాంతాలకు వెళ్ళి ఆయన దేవుడు ఆయనకి ఏం చెప్పాడంటే, ఇదిగోండి 12 మంది గోత్రాలకి 12 మంది శిష్యులుగా ఇజ్రాయేలు యెరూషలేముకి అపోస్తులుంటే, ఇదిగోండి అన్యజనుల యొద్దకు పంపుటకు పౌలుని నేను నిర్ణయించినట్టుగా మనం ఆయన నుంచి అనేకమంది స్టేట్మెంట్స్ వింటామండి. మనకి బైబిల్లో ఏం కనిపిస్తుంది అంటే, నన్ను అన్యజనులకి మార్గనిర్దేశకం చేయడానికి, అపోస్తుడుగా ఉండడానికి దేవుడు నన్ను నియమించాడు, ప్రభువు నన్ను నియమించాడని మనం చూస్తూ ఉంటాం. ఇలా ఈయన ఏం చేశారంటే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే పౌలు గారి మొదటి ప్రయాణం, రెండో ప్రయాణం, మూడో ప్రయాణం, తర్వాత రోమా ప్రయాణం కూడా మనం పూర్వం చాలాసార్లు చూసాం. ఇవి అంటే పౌలు గారు ఈ ప్రయాణాలన్నీ ఎందుకు చేశారు అంటే, ఎందుకు చేశారండి? క్రీస్తు సువార్తని అన్ని మొత్తం భూమంతా కూడా తెలియాలి అంటే అన్ని ప్రాంతాలకి వెళ్ళి చెప్పాలి అని ఆ ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే, ఇదిగో అన్ని ప్రయాణాలు చేశారు, చాలా ప్రయాణాలు చేశారు ఆయన. ఈ ప్రయాణాల్లో మొదటి ప్రయాణంలో పౌలు గారు బర్నబా గారు కలిసి వెళ్ళి అక్కడ చాలా ప్రాంతాలు తిరిగి మళ్ళీ అంతియోకకు వస్తారు. తర్వాత మళ్ళీ రెండో ప్రయాణంలో కూడా పౌలు గారు అలాగే ఈసారి బర్నబా గారు కాదు కానీ సీల గారు వస్తారు. సీల గారు వస్తారు. కానీ ఈ రెండో ప్రయాణంలో పౌలు గారికి దొరికిన ఒక వ్యక్తి ఎవరంటే తిమోతి గారు. తిమోతి గారిని వెంట పెట్టుకుని ఆయన వెళ్ళడం జరుగుతుంది. రెండో ప్రయాణంలో ఎవరెవరు ఉన్నారంటే పౌలు గారు, సీల గారు, తిమోతి గారు. వీళ్ళతో పాటు ఉన్న ఇంకొక వ్యక్తి లూకా గారు కూడా ఉంటారనమాట. ఈ రెండో ప్రయాణంలో వెళ్తూ వెళ్తున్నప్పుడు మధ్యలో ఒక ప్రదేశమే ఫిలిప్పి ఒక ప్రాంతం వస్తుందన్నమాట. ఆ ప్రాంతంలో వాళ్ళు పరిచర్య చేసి మళ్ళీ అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు లూకా గారిని అక్కడ పెట్టేసేసి వీళ్ళ ముగ్గురు మాత్రం ముందుకు వెళ్తారు. లూకా గారిని అక్కడ పెట్టేసి వీళ్ళ మాత్రమే ముందుకు వెళ్తున్నారని మనం ఎలా చెప్పొచ్చు అంటే, ఒకసారి ఆ రెఫరెన్స్ చూద్దాం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం. మనం కొన్ని కొన్ని పేర్లు వినంగానే మనకి స్ట్రైక్ అవ్వాల్సిన కొన్ని ఉంటాయండి. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ముందుగా మనం కొరింథీ చూసామంటే ఎక్కువ విగ్రహారాధన చేసుకునే ఒక ప్రాంతంగా మనకి గుర్తుకు రావాలి. అలాగే ఎఫ్సి అనే ఒక ప్రాంతాన్ని మనం చూసినప్పుడు ఇదిగో పౌలు గారు స్థాపించినప్పుడు అర్తమీదేవి అనే ఒక కంసాలి, ఆ దేవత దగ్గర పనిచేసే ఒక కంసాల దగ్గర జరిగిన విషయాలు మనకి ఎక్కువగా గుర్తుకు రావాలి. అలాగే ఇంకా ఫిలిప్పు ప్రాంతంలో అనుకోండి, చెరసాల్లో పౌలు గారిని చెరసాల్లో పెట్టిన సందర్భం మనకి గుర్తుకు రావాలి. అలా ఫిలిప్పు చెరసాల్లో ఉండి అక్కడి నుంచి బయటకు వచ్చి వీళ్ళు వెళ్ళిన ప్రదేశమే థెస్సలోనిక.
కానీ ఇక్కడ ఇంకా కొంచెం పని ఉంది కాబట్టి, ఫిలిప్పులో జరగాల్సిన కొంచెం పని ఉంది కాబట్టి లూకా గారిని ఇక్కడే ఉంచి పౌలు గారు, సీల గారు, తిమోతి గారు మాత్రం థెస్సలోనికకు వెళ్తారు. దాన్ని మనం అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం మొదటి వచనంలో చూడొచ్చు.
వారు అంఫిపొలి
వారు అంఫొలి, అపోల్లోనియను పట్టణముల మీదుగా వెళ్ళి థెస్సలోనికకు వచ్చిరి. వారు అంటే మేము అనట్లేదు ఎందుకు లూకా గారు? మేము అనాలి కదా. ఈ పత్రిక ఈ పుస్తకం రాసింది ఎవరు? లూకా గారు. కానీ ఇక్కడ మేము అని సంబోధిస్తలేదు. మీరు 16వ అధ్యాయం చూస్తే అక్కడ మేము అని సంబోధన ఉంటుంది. కానీ 17వ అధ్యాయంలోకి వచ్చేపాటికి మేము అనే సంబోధన ఉండదు. ఎందుకనంటే లూకా గారు ఇక్కడ ఫిలిప్పులోనే ఆగి ఈ థెస్సలోనికి మాత్రం ఎవరెవరు వెళ్తారంటే పౌలు గారు, సీల గారు, తిమోతి గారు, ఇలా ముగ్గురు వెళ్ళి ఈ థెస్సలోనిలో ఉన్న 3 వారాలు ఇక్కడ పరిచర్య చేయడం చూస్తామండి. మనం చదువుదాం ఇక్కడ 17వ అధ్యాయంలో ఏముందో. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను. 1వ వచనంలో, 17వ అధ్యాయం 1వ వచనంలో అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను. ఉండెను అంటే దాని అర్థం ఏంటి? అక్కడ చెప్పుకోదగ్గగా కొంతమంది ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. సమాజ మందిరము ఉంది అంటే కొంతమంది ఉన్నారు. అంటే ఒకళ్ళిద్దరు ఉంటే సమాజ మందిరం పెట్టుకోవడం చాలా కష్టం. కానీ అంటే కొంచెం చెప్పుకోవడానికి కొంతమంది ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు? ఫిలిప్పు నుంచి థెస్సలోనిక అయితే వచ్చారు. ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి వద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల నుండి లేచుట అవశ్యమనియు, నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తని ఉన్నాడనియు లేఖనములో నుండి దృష్టాంతములను ఎత్తి విప్పి చెప్పుచు వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. 3 విశ్రాంతి దినములకు ఫుట్ నోట్లో ఏమని ఉంటుందంటే 3 వారములు తర్కించుచుండెను. అంటే ఈయన ఎలా స్టార్ట్ చేసి ఉండొచ్చు అంటే చెప్పడం స్టార్ట్ చేసి, ఇదిగోండి ధర్మశాస్త్రంలో మనకి ఏం కనిపిస్తాయి, మెస్సయ్యను ఇదిగో త్వరలో రాబోతున్నాడు మెస్సయ్య అని ప్రవచనాలు కనిపిస్తాయి. మనం లాస్ట్ ఆదివారం కూడా ఒక ప్రవచనం చూసాం, ఏంటి? కన్యక కుమారుణ్ణి కనును, అతనికి ఇమ్మానుయేల్ అనే పేరు పెట్టును. ఇలాంటి ప్రవచనాలన్నీ గుర్తు చేస్తూ పౌలు గారు ఏం చేస్తున్నారు? ఇదిగో మీకోసం క్రీస్తు వస్తున్నాడు, మీకోసం క్రీస్తు వస్తున్నాడు, మీకోసం ఇదిగో మెస్సయ్య రాబోతున్నాడు, ఇదిగో ఈ ప్రవచనాలన్నీ ఎత్తి చెప్పి, ఇదిగోండి ఆ మెస్సయ్య ఎవరో కాదు, ఇదిగో మనం సిలువేసేసిన యేసుక్రీస్తే, యేసే క్రీస్తు, యేసే క్రీస్తు అనే ఒక విషయాన్ని గట్టిగా నొక్కి చెప్తున్నారంట. తర్కించుచుండెను అని ఉన్న మాటను బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు?
నొక్కి చెప్తున్నారు.
అంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంటే అదేంటండి ఈ యేసే క్రీస్తు అని మీరు ఎలా అనగలరండి, మీరు ఏ ఆధారంతో చెప్పగలుగుతున్నారండి అని ఇన్ని క్వశ్చన్స్ వస్తే అప్పుడు ఏమవుతుంది, తర్కం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఈయన ఆన్సర్ చేస్తున్నారు. అంటే 3 వారాలుగా ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య?
ఒక తర్కన జరుగుతుంది. సరే, ఇంకా ముందుకెళ్ళి చదువుదాం. వారిలో కొందరును భక్తి పరులకు గ్రీకు దేశస్థుల్లో చాలా మందియు ఘనత గల అంటే ప్రముఖులకు స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతో సీలతో కలుసుకొనిరి. ఇక్కడ ఏం జరిగిందంటే చాలా మంది ప్రముఖులైన అంటే చాలా అంటే కొంచెం మంచి స్టేటస్ లో ఉన్న వాళ్ళు కూడా ఏమయ్యారంట, మారి ఎవరిని నమ్ముకున్నారంటే క్రీస్తుని నమ్ముకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ సంఘానికి ఏర్పడడానికి చాలా మంది మారినట్టుగా అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు, పౌలు, సీల, తిమోతి గారి చేత థెస్సలోనికలోని సంఘం ఏర్పడిందని మనకు అర్థమవుతుంది. సరే, ఇంకా ముందుకు వెళ్దాం. అయితే యూదులు మత్సరపడి పని పాటలు లేక తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకుని గుంపులు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయిచు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ యొద్దకి తీసుకుని వచ్చుటకు యత్నము చేసిరి. ఇక్కడ పౌలు గారు యాసోను అనే ఇంటి దగ్గర ఉంటున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఏం చేశారంటే, అంటే యూదుల్లో కొంతమంది ఈయన వచ్చి ఏదో మనల్ని కలవరానికి గురి చేస్తున్నారు, ఖచ్చితంగా ఈయన ఇరకాటంలో పడేయాలని ఏం చేశారంటే యాసోను ఇంటి మీద పడ్డారంటే. అంటే పౌలు గారిని, సీల గారిని, తిమోతి గారిని వీళ్ళని ఈడ్చుకుని రావాలి అనేది వాళ్ళ ప్లాన్. వచ్చి అందరి ముందు పెట్టి వీళ్ళ ఏంటో ఏదో ఒకటి చేసేయాలి అంటే అయితే జైల్లోనే వేసేయాలి, లేదా రాళ్ళతో కొట్టైనా చంపేయాలి. అప్పట్లో అన్నీ అలాగే ఉండేవి కదండి. ఒకవేళ ఇంకా తేడా వస్తే సిలువేసైనా చంపేయాలి. అలాగా వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ వీళ్ళు వచ్చే టైంకి పౌలు గారు, సీల గారు, తిమోతి గారిని అప్పటికే వీళ్ళు తప్పించేస్తారు. ఎందుకని గబాలమని చూసారా, యూదులకి అప్పట్లో ఉన్న స్టేటస్ని బట్టి లేకపోతే అప్పట్లో వాళ్ళకున్న పలుకుబడులను బట్టి ఏం చేస్తారండి, అప్పట్లో స్టెఫన్ ఏం చేశారు, రాళ్ళతో కొట్టి చంపేశారు. అలాగే ఇక్కడ ఏం జరగచ్చంటే వీళ్ళు యూదులు తలుసుకుంటే పౌలు గారిని, సీల గారిని, తిమోతి గారిని చంపేయచ్చు. కాబట్టి దీనిని బట్టి వీళ్ళు ఏం చేశారంటే ముందుగానే వీళ్ళ ముగ్గురిని తప్పించేస్తారు. కాకపోతే వీళ్ళు విడిచిపెట్టకుండా యాసోన్ని వాళ్ళ సహోదరుల్ని ఈడ్చుకుని వెళ్ళినట్టుగా మనం నెక్స్ట్ వచనంలో చూడొచ్చు. 6వ వచనం, అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి అంటే రండండి మేము అక్కడ జనాల దగ్గర తీసుకెళ్తాము, అక్కడ మీరు తీసుకొచ్చిన మీ ఇంట్లో ఉంటున్న కొంతమందితో మాట్లాడాలి, ఇలా ఇలా కాదు కదండి. ఈడ్చుకుని అంటే చాలా సీరియస్గా వాళ్ళు ఎలా ఉన్నారంటే వీళ్ళనే అసలు సంబంధం అంటే వీళ్ళ ఇంట్లో ఉన్నందుకు వీళ్ళనే ఈడ్చుకుని వస్తే అదే పౌలు గారు సీల గారు దొరికితే వాళ్ళనైతే అక్కడే రాళ్ళతో కొట్టి చంపేసినా ఆశ్చర్యపడక్కర్లా. అంటే ఇలాంటి సందర్భంలో ఇలాంటి పరిస్థితుల్లో పౌలు గారు ఏం చేశారంటే థెస్సలోనికలో సంఘాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే వీళ్ళు ఏమంటున్నారో చూద్దాం. 6వ వచనంలో, ఈడ్చుకుని పోయి భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు, యాసోను వీరిని చేర్చుకొని ఉన్నాడు, వీరందరూ యేసు అను వేరొక రాజున్నాడని చెప్పి కైసరి చట్టమునకు విరోధముగా నడుచుకుని వారు అని కేకలు వేసిరి. ఇదిగోండి, ఏమీ చేయలేకపోతే ఇంకేం చేయాలి? అల్లరి చేయాలి. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ఏం చెప్పారు? నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదని చెప్పారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, ఇదిగోండి యేసుక్రీస్తు ఇదిగో ఇంకొక రాజు అంట. అప్పట్లో ఉన్న రాజ్యాలు రోమియోలకు ఉన్న ఒకటే ఏంటంటే, రాజుని చక్రవర్తిని కాదని ఏమీ చేయకూడదు. అంటే ఈయన మన రాజు కాదనకూడదు, ఈయన రాజు కాకుండా వేరే రాజుని కూడా మనం చేసుకోకూడదు. ఇలాంటి కఠినమైన నిబంధనలు ఉన్న టైంలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, పౌలు గారు ఏం చెప్తున్నారంటే యేసే క్రీస్తు అంటున్నారు కదా, క్రీస్తు అంటే అభిషిక్తుడు, రాజు అనే అర్థాలు వస్తాయి. ఇప్పుడు మీరు యేసునే రాజు అంటున్నారు కాబట్టి కైసరుకు వ్యతిరేకంగా మీరు ఇదిగో రాజ్యద్రోహం చేస్తున్నారు. ఇప్పుడు ఇండియాలో ఉంటూ ఇండియాకి వ్యతిరేకంగా మీరు ఏమైనా మాట్లాడారు అనుకోండి, గవాల్మని ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాకిస్తాన్ని పొగిడారు అనుకోండి, మిమ్మల్ని జైల్లో వేసేస్తారు. అలాగే ఇప్పుడు ఇక్కడ రోమియోల్లో ఉంటూ చక్రవర్తికి వ్యతిరేకంగా మాట్లాడారు అనుకోండి, ఏం చేస్తారు? ఖచ్చితంగా రాళ్ళతో కొట్టైనా చంపేస్తారు, లేదా చెరసాల్లోనే వేసేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు కూడా ఏ స్టేట్మెంట్ని పట్టుకుంటే వీళ్ళని ఇరకాటంలో పడేయచ్చో అదే స్టేట్మెంట్ని పట్టుకుని, ఇదిగోండి వీళ్ళు యేసు అని ఇంకొక రాజు ఉన్నారంటున్నారు, ఇదిగో ఇది ఖచ్చితంగా ఏంటి, ఖచ్చితంగా శిక్షించడానికి అర్హమైన ఒక మంచి తప్పే కాబట్టి ఇదిగోండి వీళ్ళని పరిగణలోకి తీసుకోండి అని చెప్తున్నారు. అప్పుడు అధికారులు ఏం చేస్తారంటే, మరి పౌలు గారు వీళ్ళైతే దొరకలేదు కాబట్టి యాసోన్ని వాళ్ళ సహోదరులందరికీ జామీ ఇచ్చి వదిలిపెడతారండి. అంటే విడుదల చేస్తారు, అంటే బెయిల్ లాంటిది అనమాట. ఇప్పట్లో మనం చెప్పుకోవాలంటే నెక్స్ట్ వచనంలో మనకి ఏముంటుందంటే విడుదల చేస్తారు. అంటే ఎలాగ జామీ మీద విడుదల చేశారంట, అంటే దాని మీనింగ్ ఏంటంటే బెయిల్ మీద విడుదల చేశారు. అంటే మీరు ఎక్కువ దూరం ఎక్కడికి వెళ్ళకూడదు. అంటే మీరు ఎందుకంటే మీరు పౌలు గారిని వీళ్ళందరినీ ఉంచుకున్నారు కదా, మీరు ఎక్కువ దూరం వెళ్తే వీళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చేమో, పౌలు గారిని ఎక్కడికైనా పంపించేయచ్చేమో అనే ఒక అనుమానంతో వీళ్ళు ఏం చేస్తారంటే జామీ మీద విడుదల చేస్తారన్నమాట. అయితే ఇక నైట్ టైం అయిన తర్వాత పౌలు గారు, శీల గారు, తిమోతి గారు వీళ్ళందరూ కూడా ముందుకు బయలుదేరతారండి. 10వ వచనం చదువుదాం. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును శీలను బెరయాకు పంపిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు థెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలు సీలలు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వంజిరి. అందుచేత 13వ వచనం చూద్దామండి. అయితే బెరయలో కూడా పౌలు దేవుని వాక్యము ప్రచురించుచున్నాడని థెస్సలోనికలో ఉండు యూదులు తెలుసుకుని అక్కడికి వచ్చి జన సమూహమును రేపి కలవరపరిచిరి.
ఇక్కడ ఏం జరుగుతుందండి? ఏం జరుగుతుందంటే వీళ్ళు థెస్సలోనికలో ఉంటే ఇదిగోండి ఇక్కడ ఒప్పుకోవట్లేదని వీళ్ళు ఏం చేశారు, బెరయాకు వచ్చారు. బెరయలో కూడా పౌలు గారు ఇదిగో వాక్యం ప్రకటించేస్తున్నారు, ఇక్కడ ఎక్కడ మార్చేస్తారు అని ఆయలబడిపోయి థెస్సలోనికలో నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా న్యూసెన్స్ ని క్రియేట్ చేయడానికి పూనుకున్నారంటండి. అంటే వీళ్ళు ఎంతకు తెగిస్తున్నారంటే పౌలు ఎక్కడికి వెళ్తే అక్కడ ఖచ్చితంగా అల్లరి సృష్టించాలి, ఎక్కడ ఎలాగైనా సంఘాన్ని స్థాపించకుండా ఉండాలని చాలా మంది కష్టపడ్డారు. కానీ థెస్సలోనికలో ఆయన మంచి సంఘాన్ని స్థాపించినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ బెరయలో ఉన్న వాళ్ళు ఇంకా వాక్యం అందు ఆసక్తి ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇలా ఇంకా తర్వాత ఇక్కడి నుంచి ముందుకెళ్ళిపోయి ఆయన ఏథెన్స్లో ఉంటారండి. ఏథెన్స్లో ఉన్నప్పుడు ఏథెన్స్లో విగ్రహారాధన ఎక్కువగా ఉంటే అరియోపక సభలో ఆయన ఒక ప్రసంగం చేస్తారు. వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలని ఒక ఆసక్తి ఉన్న వాళ్ళే ఈ ఏథెన్స్లో ఉన్నవాళ్ళు. ఇలా ఏథెన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు కొరింథులోనికి వెళ్తారండి. ఇలా కొరింథులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, కొరింథులో ఇందాక మీకు థెస్సలోనికలో 3 వారాలు ఉన్నట్టుగా మనం చూసాం కదండి. కానీ కొరింథులో వీళ్ళు 1.5 సంవత్సరం ఉంటారండి. ఆ 1.5 సంవత్సరం ఉన్నప్పుడు వీళ్ళ దగ్గర ముగ్గురు ఉన్నారు కదా, ఎవరు? పౌలు గారు, శీల గారు, తిమోతి గారు. ఇప్పుడు తిమోతిని మరి విడిచి వచ్చేసారు కదా థెస్సలోనికలో నుంచి 3 వారాల తర్వాత వాళ్ళందరూ అలా చేయడం వల్ల మళ్ళీ వచ్చేసారు కాబట్టి తిమోతిని పంపించి అక్కడ ఎలా ఉన్నారు, మీరు స్థిరంగా ఉన్నారా, విశ్వాసంలో స్థిరంగా ఉన్నారా లేదా అని కనుక్కోవడానికి పౌలు గారు తిమోతి గారిని పంపిస్తారు. తిమోతి గారు తిరిగి వచ్చిన తర్వాత ఇదిగోండి చాలా మంచిగా, ఇదిగోండి థెస్సలోనికలో ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వాసంలో స్థిరంగా ఉన్నారు, విశ్వాసంలో మంచి బలంగా ఉన్నారు అని తిమోతి గారు చెప్పిన మంచి సమాచారాన్ని బట్టి పౌలు గారు ఆనందంతో రాసిన పత్రికే థెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక. ఒకసారి థెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక చూద్దామండి. థెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూద్దామండి.
కాబట్టి
కాబట్టి ఇక
ఇక సహింపజాలక ఏథెన్సులో మేమొంటిగా
సహింపజాలక ఏథెన్సులో మేమొంటిగానైనను
ఉండుట మంచిదని ఎంచి
యుండుట మంచిదని ఎంచి
ఈ శ్రమల వలన ఎవడునూ
ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు మిమ్మల్ని స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మల్ని హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుడు పరిచారకునైన
కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడునైన తిమోతి పంపితిని.
తిమోతిని పంపితిని. మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా, అలాగే జరిగినది, అది మీకును తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు. ఇందుచేత నేనును ఇకను సహింపజాలక శోధకుడు మిమ్మను ఒకవేళ శోధించునేమో అనియు, మా ప్రయాసము వ్యర్థమైపోయినేమో అనియు మీ విశ్వాసము తెలుసుకొనవలెనని అతనిని పంపితిని. తిమోతి ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మును ఎలాగు చూడ అపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మును చూడ అపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మును ప్రేమతో జ్ఞాపకము చేసుకున్నారనియు మీ విశ్వాసమును గూర్చియు మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారము మాకు తెచ్చెను. ఇదిగోండి, ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ సంఘాన్ని స్థాపించారు. సంఘాన్ని స్థాపించిన తర్వాత బెరయాకు వచ్చారు. బెరయాకు వచ్చిన తర్వాత ఏథెన్స్కి వచ్చారు. ఏథెన్స్లో ఉన్నప్పుడు పౌలు గారు ఏం చేశారంటే తిమోతి గారిని, ఇదిగోండి అక్కడ సంఘాన్ని స్థాపించాం కదా, ఇక్కడ మనకే ఇన్ని శ్రమలు వచ్చినాయి, మనల్ని ఇంత కదల్చడానికి వీళ్ళు ట్రై చేశారంటే ఖచ్చితంగా థెస్సలోనికలో ఈ ఆరాధనని లేకపోతే ఇలా చేస్తున్న వాళ్ళని ఖచ్చితంగా హింసించచ్చు కదండి. మనల్ని కదల్చడానికి వీళ్ళు ట్రై చేశారంటే ఇప్పుడిప్పుడే క్రీస్తులోనికి వస్తున్న వాళ్ళని కదిల్చితే ఏమవుతుంది, వాళ్ళ విశ్వాసమే సడలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పౌలు గారు ఆలోచించి తిమోతి నువ్వు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళ విశ్వాసంలో ఎలా ఉన్నారో ఒకసారి చూసిరా అని పంపిస్తే ఆయన వెళ్ళి ఇదిగోండి వాళ్ళందరి గురించి ఒక సమాచారాన్ని తీసుకొచ్చారండి. అది ఎలా ఉందంటే సంతోషకరమైన సమాచారం. ఎందుకంటే వీళ్ళు పౌలు గారు ఏమనుకుంటున్నారంటే అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో అని వాళ్ళు అనుకుంటుంటే అక్కడున్న వాళ్ళు కూడా అసలు పౌలు గారు ఎలా ఉన్నారు, ఈ కష్టకాలంలో పౌలు గారు ఎలా ఉన్నారో అని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారంట. అంటే సంఘం పట్ల అంత బాధ్యత, 3 వారాల్లోనే అంత మంచి విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకున్న వాళ్ళే ఈ థెస్సలోనికలో ఉన్న సంఘం అని మనకు అర్థమవుతుందండి. సరేనండి, ఇప్పుడు మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఈ 2 పత్రికలు పౌలు గారు ఎందుకు రాయవలసి వచ్చింది. మొదటి పత్రిక మనకు ఆల్రెడీ అర్థమవుతుంది ఏంటంటే ఆ సందర్భంలో పౌలు గారు రాస్తున్నారు. తిమోతి గారు తిరిగి వచ్చారు చూసారా, అబ్బా అక్కడ చాలా మంచిగా ఉన్నారు అంటే ఆనందంలో రాస్తున్నారు ఈ పత్రిక. ఆనందంలో వాళ్ళకు ఒక డౌట్ని క్లారిఫై చేస్తూ మొదటి పత్రిక రాస్తారు. అలాగే రెండో పత్రిక కూడా. మనం ఒక పత్రిక తర్వాత రెండో పత్రిక చూద్దాం. ముందుగా మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే పౌలు గారికి థెస్సలోనికలో ఉన్న సంఘం బట్టి అంటే అక్కడ ఎలా ఏర్పడిందో ఆ విషయం మనకి అవగాహన ఉండాలి. ఎందుకంటే పౌలు గారు ఇదిగోండి ఇందాక మనం 3వ అధ్యాయం చదువుతున్నప్పుడు నేను ముందే చెప్పాను కదా ఇంత శ్రమలు వస్తాయని అని అన్నారు ఇందాక మనం చదువుతున్నప్పుడు. ఇది మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే అక్కడ ఆల్రెడీ ఉన్నప్పుడే ఎలా ఉంది, 3 వారాల్లోనే తర్కంలోనే వాళ్ళు ఉన్నారు కదండి. వాళ్ళు ఈడ్చుకుని పోయినా అనే మాట మనం చదివాం కదండి. అసలు యాసోన్నే ఈడ్చుకుని పోయారంటే పౌలు గారి మీద ఎంత కోపంతో వాళ్ళు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో థెస్సలోనికలో ఉన్న ప్రజల్ని ఒక సంఘంగా ఏర్పాటు చేసింది పౌలు గారే. పౌలు గారు, శీల గారు, తిమోతి గారు, మనకి లూకా గారు కూడా కనిపిస్తారు.
కానీ స్థాపించినప్పుడు ఆయన లేకపోయినప్పటికీ కానీ చాలాసార్లు పౌలు గారుతో పాటు లూకా గారు కూడా ఉన్నారు కాబట్టి చాలా సంఘాల్లో ఆయన ప్రభావం కూడా ఉంటుంది. సరేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పౌలు గారే ఈ సంఘాన్ని స్థాపించారు. ఇంత కష్టంలో అంటే ఇంత శ్రమలలో ఈ సంఘాన్ని స్థాపించారు. కానీ వాళ్ళు మాత్రం విశ్వాసంలో స్ట్రాంగ్గానే ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇన్ని శ్రమలు వచ్చినా కూడా వాళ్ళు స్ట్రాంగ్గానే ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ప్రతి 6 నెలలకి మేము కొన్ని పుస్తకాల్ని సెలెక్ట్ చేసుకుని ఒక వరుస క్రమంలో బైబిల్ని చదువుకుంటూ రావాలని మేము నిర్ణయించుకున్నాం తండ్రి. అలాగే ఈ 6 నెలలకి యోబు గ్రంథాన్ని, థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికను, రెండో పత్రికని మేము నిర్ణయించుకుని చదువుతున్నాం తండ్రి. మీ బైబిల్ని, ఈ పత్రికల్ని చదువుతున్నప్పుడు కావాల్సిన జ్ఞానాన్ని మాకు అందించండి తండ్రి. అలాగే ఈ పత్రికని మేమందరం కలిసి నేర్చుకుంటున్నాముగా, ఇలా చెబుతున్నందుకు కావాల్సిన జ్ఞానాన్ని, కావాల్సిన విషయాల్ని మాకు అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.